ఇన్షల్లా మీరు కుప్పర్ బక్కకు పూజ ప్రార్థన చేయి తుమే పడో నమాజ్ పడో దేవుడు విశ్వాసం కలిగి ఉండు తుమే నమ్మకం రాకలేక జీనా దేవుడు కుంగిపోబాకు తు క్యాబి ఫరక్ రాకలే నాకు హైబద్ రాకలే నాకు ఈ భార్య భర్తల్లో ఇడిపోయి ఉండారా తెర జోరు మరదు మిల్కో మిల్కొన్నాయి తుమే సొబ్బి జనం కి నా కుదరుగయే దేవుడికి ప్రార్థన చేయి తుమే అచ్చా

तुम्हें क्या तो मुझे वो है सोबत है सोबत वाली है कको तू क्या तो नमक हम रख ली बंदूल नम्यवा तुम्हें क्या तो तुम घर में हो को नमक हम रख ले को खड़े वलम नी अन्न दमुल नम्यवा भाई को भान को क्या तो नमक हम रख ली नी तली दरल नम्यवा अम्मा बाबा को नमक हम रख ली वलंदर नी विडसी पेटी लेरा उनो सब भी जनो चेकता छोड़ को डाले खादी वाल विशेपेटना హేతోభి ఉన్న సొబ్బిజన చూడదా లేకు తోడై ఉన్నాడు ఈశాల్ తుమకు శోభ తాత దేవుడు కాపాడేవాడై ఉన్నాడు ఖుషికర్త నేను చెప్పాడు మై హే బోల్యా నేను మై దేవుడు ఆదరిస్తాడు అందుకే పయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా అన్నాడు उसका कोचू कितना मेहनत पड़ते दिन में कई को कई को धीनत पड़ते है मेहनत पड़ते है, है खबलो का को ईशाला बोलता है मेर खने का हो, घर का खाने का आओ मई सुमा सुमा को अच्छा गली नमकम रख ले को जियोबुक फेसबुक दखे तो वाले यूट्यूब दखे तो वाले सब जनो भी सुनो దేవుడు నిన్నకు తోడై ఉంటాడు శోభ తుమకు శోభాకోలేతించు తు సొబ్బి పూచో ఈశాల్లా కూచో దేవుడు అడుగు బోలో మాట్లాడతాడు తుమాసి బాత్ కర్తా దేవుడు వస్తాడు గోడలేతా ఎవరు పెట్టినా తుమ్మ చీయ కోణి చూడదాలే దేవుడు నీకు తోడై ఉంటాడు నిన్ను విడిసి పెట్టడు సొబ్బి జనకు శోభ తాత హ్యాబి చూడదాలు అందుకే దేవుడు అన్నాడు కదా ఉస్కకో ఈశాల్లో బోలాకి నేనే మార్గం అన్నాడు మైచూ హే నేనే సత్యం అన్నాడు మై సొబ్బి బోల్తిం హే నేనే జీవం అన్నాడు మైచూ మైచు సొబ్బిజనకు మైచూ హే దేవుడు నీకు తోడై ఉంటాడు కాబట్టి ఇన్షాల్లానే కావు జీవి జర్రాన్